హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు సండే కదా, సో మార్నింగ్ ఎలాగో లేట్గా లేస్తాం కాబట్టి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంట్లో పిండి అయితే ఏమీ లేవు, అయిపోయాయి. ఎగ్ దోశ అవన్నీ వేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. పూరి చేద్దామంటే వద్దన్నారు, ఇంకా అందుకని చెప్పేసి ఇలా ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా సండే ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే చివరి వరకు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా కంటిన్యూ అవుతుంది బ్లాగ్. ఈరోజు సండే కాబట్టి ఏంటి లంచ్లోకి ఏం స్పెషల్ చేసాము ఏంటనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి పిండిలు అయితే నానబోసుకున్నానండి. ఇంకా అంటే పప్పులన్నీ అయిపోయినాయి అని చెప్పేసి దోశ పిండి అయితే వేసాను, గ్రైండ్ వేద్దామని చెప్పేసి. సో ఇప్పుడైతే మేమైతే నూడిల్స్ బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తాం వేడివేడిగా. ఇక్కడ రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా తింటమే ఆలస్యం, తినేస్తాము. మరి ఈ సండే మీ ఇంట్లో ఏంటి బ్రేక్ఫాస్ట్ ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. బ్రేక్ఫాస్ట్లో నూడిల్స్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా మా పిల్లలు అయితే ఇందులో టమాటో సాస్ వేసుకుని మరీ తిన్నారు. ఇంకా నేనైతే ఉట్టిగానే తిన్నాను, నేను మా హస్బెండ్ కొంచెం కొంచెంగా. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయేలోపు వాషింగ్ మిషన్ వేసేసానండి మార్నింగే. నేను ఈరోజు ఎర్లీ మార్నింగే వాషింగ్ మిషన్ వేసాను. ఈ మధ్యలో అన్నాళ్ళు వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, బట్టలు అయితే కింద సెల్లార్లు అస్సలు ఆరేవి కాదండి మాకు. సో ఈరోజు అలాగే ఎండ కాస్తుందని చెప్పేసి మార్నింగ్ లేవగానే వాషింగ్ మిషన్ వేసేసి మేము బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మా పిల్లల్ని అయితే టెర్రస్ పైన పెట్టేయమన్నాను. చాలా ఎక్కువ బట్టలు ఉన్నాయి, అంటే 2-3 డేస్ బట్టలు అయితే ఉన్నాయి. పిల్లల స్కూల్ యూనిఫామ్లు అన్నీ కూడా మా రెగ్యులర్ బట్టలు అవన్నీ కూడా వేసేసానండి. వేసేసిన తర్వాత టెర్రస్ పైకి అయితే పట్టుకెళ్ళాను. టెర్రస్ పై కూడా ఒకటే గాలండి, అస్సలు మొత్తం బట్టలు ఆరేస్తున్నాను. కానీ చూడండి ఒకసారి నేను ఆరేయటం అవి ఎగిరిపోవటం అన్నట్టు ఉంది.
స్టార్ట్. స్టార్ట్. పాపం మా అమ్మకి అందట్లేదండి.
అదే పెడతాను.
ఏ.
హాయ్ అండి. ఇంకా పైన టెర్రస్ అయితే బట్టలు ఆరేసేసాను. బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇగోండి ఇక్కడైతే రైస్ పెట్టేసాను. ఈరోజు సండే కాబట్టి కొంచెం కొంచెం స్పెషల్ స్పెషల్గానే ఉంటాయి. రైస్ అయితే అయిపోయింది. రసం చేశానండి. డెఫినెట్గా సండే రసం ఉండాలి కదా. సో ఇక్కడ అయితే మిరియాల రసం, అల్లం వేసి చింతపండు ఇవన్నీ వేసి రసం అయితే చేశాను. దాన్ని అయితే ఇంకా తాలింపు వేయలేదు, తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి అసలు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? చూసి చేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం. నాటుకోడి కర్రీ అండి. సండే కదా, మా హస్బెండ్ నాటుకోడి తెప్పించారు. మంచిగా మసాలా పెట్టి అయితే నాటుకోడి అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అయితే అద్దరిపోయింది. సో ఫుల్ వీడియో కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ రెసిపీని. సో ఇప్పుడైతే నాటుకోడి ఎలా ఉందో చూసేస్తారు మరి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు ఇంకా సండే కాబట్టి మా ఇంట్లో నాటుకోడి రెసిపీ కర్రీతో ఇంకా లంచ్ అయితే చేసేయాలి. ఇప్పుడే అసలు 1:30 అయితే అవుతుంది టైం వచ్చేసి. వంట కూడా ప్రిపేర్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంక నాటుకోడి కదా, అందరికీ తొందరగా అయితే ఆకలేసేస్తుంది. సో ఇంక లంచ్ అయితే చేసేస్తున్నాము. లంచ్ చేసేసిన తర్వాత పైన టెర్రస్ పైన బట్టలు అయితే చూసొద్దామని చెప్పేసి ఎక్కాము. మొత్తం బట్టలన్నీ పోగులు పోగుల కింద గాలికి, విపరీతమైన గాలి. మాకు కృష్ణానది అనేది దగ్గరగా ఉంటుందండి. టెర్రస్ పైన ఇంకా బాగా విపరీతమైన కృష్ణా గాలి ఎక్కువే వీచేసి బట్టలన్నీ మొత్తం పోగుల కింద అయితే చుట్టుకుపోయినాయండి. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఫోల్డింగ్ చేసి ఎవరికి వాళ్ళే సెల్ఫ్లో సర్దేశాను. ఆ తర్వాత గ్రైండర్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ గారెల పప్పు కూడా నానబోసుకున్నాను. గారెల పప్పు, దోసపప్పు రెండు గ్రైండ్ వేసేసరికి చాలా టైం అయితే పట్టేసింది. ఇంకా పిల్లల స్కూల్ యూనిఫామ్లు అవన్నీ ఆరిపోయాయి కదా, ఈవినింగ్కి అన్నీ ఆరిపోయాయి. ఇంకా అవి కూడా ఐరన్ చేసేసుకుంటే మండేకి నాకు పెద్ద పని అనేది ఉండదు కదా అని చెప్పేసి పిల్లల స్కూల్ యూనిఫామ్లు అయితే మొత్తం ఇద్దరివి కలిపి ఐరన్ చేసేసి సెల్ఫ్లో సర్దేశానండి. ఈ పిండ్లు గ్రైండర్ అయ్యేలోపు నాకు ఈ ఐరన్ కూడా అయిపోయింది. ఇవాళ వ్లాగ్ నచ్చిందంటే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి.